సెక్స్ టేప్ల స్కామ్ లో అరెస్టు అయిన ప్రజ్వల్ రేవణ్ణకు వైద్య పరీక్షలు చేయించారు సిట్ అధికారులు. బెంగళూరులోని సిఐడి ఆఫీస్ కు చేరుకున్న సిట్ బృందం కాసేపట్లో ప్రజ్వల్ రేవణ్ణను ప్రత్యేక కోర్టులో హాజరుపరచనుంది. ప్రజ్వల్ రేవణ్ణను కస్టడీకి ఇవ్వాలని పిటిషన్ వేయనున్నారు సిట్ అధికారులు. సెక్స్ వీడియోల స్కామ్ వెలుగు చూసిన వెంటనే జర్మనీకి వెళ్లిపోయిన ప్రజ్వల్ అర్ధరాత్రి బెంగళూరులోని కెంపెగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో దిగాడు. ఆ వెంటనే పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. మరోవైపు బెంగళూరులోని సిఐడి కార్యాలయానికి భద్రత పెంచారు. సిఐడి కార్యాలయం వద్ద భారీగా బారికేడ్లు ఉంచారు. సెక్స్ టేప్ల స్కామ్ లో అరెస్ట్ అయిన ప్రజ్వల్ రేవణ్ణకి వైద్య పరీక్షలు చేయించారు సిట్ అధికారులు. బెంగళూరులోని సిఐడి ఆఫీస్ కి చేరుకున్న సిట్ బృందం కాసేపట్లో ప్రజ్వల్ రేవణ్ణను ప్రత్యేక కోర్టులో హాజరుపరచనుంది. ఇక ప్రజ్వల్ రేవణ్ణను కస్టడీకి ఇవ్వాలని పిటిషన్ వేయనున్నారు సిట్ అధికారులు. సెక్స్ వీడియోల స్కామ్ వెలుగు చూసిన వెంటనే జర్మనీకి వెళ్లిపోయిన ప్రజ్వల్ అర్ధరాత్రి బెంగళూరులోని కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో దిగారు. ఆ వెంటనే పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. మరోవైపు బెంగళూరులోని సిఐడి కార్యాలయానికి భద్రతని పెంచారు. సిఐడి కార్యాలయం వద్ద భారీగా బ్యారికేడ్లు ఉంచారు. సరిగ్గా ఎన్నికల ముందే ప్రజ్వల్ సెక్స్ టేప్లు వైరల్ కావడంతో ఆయన విదేశాలకు వెళ్లిపోయారు. ఈ వ్యవహారం ఎన్నికల్లో ప్రచార అస్త్రంగా మారింది. ఎన్నికలు ముగిసినా వెనక్కొచ్చేందుకు ప్రజ్వల్ నిరాకరించాడు. ఆఖరికి కుటుంబ సభ్యులు సైతం ఒత్తిడి చేయడంతో ఎట్టకేలకి బెంగళూరులో అడుగుపెట్టాడు ప్రజ్వల్. Karnataka తో పాటు దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన సెక్స్ టేప్ల కుంభకోణంలో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు మాజీ జేడీఎస్ నేత ఎంపీ ప్రజ్వల్ రేవన్న. పలువురు మహిళలపై లైంగిక వేధింపులు, అత్యాచారం కేసుల్లో ఇతను కీలక నిందితుడు. గత నెలలో Karnataka లోని హసన్ జిల్లాతో పాటు ఇతర ప్రాంతాల్లో ప్రజ్వల్ రేవన్నని భావిస్తున్న సెక్స్ వీడియోలు వైరల్గా మారాయి.